నీకెలా సిగ్గుసరం లేదు. మీ బావకేను మీ అల్లుడికి ఊడకం చే ఊడిగం చేయడం నీకు సరిపోద్ది. నీకు ఎట్లాగో మీ నాన్నలాగా నాయకత్వం చేసే లక్షణాలు లేవు. మీ నాన్న పేరు చెప్పుకుని ఇప్పుడు కూడా హిందూపురం గెలుస్తున్నావు. వాళ్ళకి సరే ప్రతిరోజు కూడా చిరంజీవి గారు జపం చేసే పవన్ కళ్యాణ్ కానీ నాగబాబు కానీ ఏ నోటెంబడి మాట రావట్లేదు. మీ అన్నయ్యని చెప్తే, మీ అన్నయ్య గారు చిరంజీవి గారిని తిడితే సిగ్గు శరం లేదు మీకు. ఎందుకుంటుందిలే, మీ అమ్మని తిట్టిన పార్టీనికే మీరు సపోర్ట్ చేస్తున్నారు. మీ అమ్మగారిని మీరేగా చెప్పింది నారా లోకేష్ తిట్టాడని చెప్పని, అదే నారా లోకేష్ దగ్గర ఊడికం చేస్తారు మీరు అందరూ కలిసి. ఈరోజు ఊడికం చేస్తారా చేయట్లేదా? మీ అన్నగారి పేరు చెప్పుకుంటారే, మీ అన్నగారి పేరు చెప్పి ఇప్పటిదాకా మీరు పైకి వచ్చారే, అటువంటి అన్నగారిని అంటే కనీసం సీమునెత్తున ఏమైపోయిందా నాగబాబు మీకు? మీరు జగన్మోహన్ రెడ్డి గారు అన్న విషయాలకు అన్నట్టుగా చెప్పి ఓ తెగ అల్లరి చేసే తెగ నానా గోల చేశారు కదా. అసెంబ్లీ సాక్షిగా మీ అన్నయ్యని ఆడు వీడని పిలిస్తే ఏం పిలిస్తే ఏం పీకుతున్నారు మీరు అసలుకి? ఇక మిమ్మల్ని ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. చిరంజీవి గారు వారసులు అని చెప్పుకొని మీరు అంటే మాత్రం ఈరోజు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేదు. ఎందుకంటే మీరు చంద్రబాబు పాలేరులాగా పనిచేస్తారు మీరు కూడా.